సుమిత్రని చంపాలనుకున్న జ్యోత్స్నకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన దాసు ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శ్రీధర్కి సీఈఓ పదవి ఇచ్చారన్న కోపంతో జ్యోత్స్న అయితే రగిలిపోతూ ఉంటుంది. మావయ్య, నీకు ఏ అర్హత చూసి ఈ పదవి ఇచ్చారో నాకు అర్థం కావటం లేదు. నేను ఉంటానని చాలాసేపు బ్రతిమలాడాను, కానీ నా మాట వినకుండా అందరూ కూడా నీకు పట్టం కట్టారు. అంటే రెండు ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకే పట్టాలు కడతారనమాట ఈ ఇంట్లో అని చెప్పేసి చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటే, జ్యోత్స్న నువ్వు ఇంటికి నువ్వు లోపలికి వెళ్ళు, మాట్లాడింది చాలు అని చెప్పేసి శివనారాయణ అయితే వార్నింగ్ ఇవ్వడంతో సీరియస్గా జ్యోత్స్న బయలుదేరి లోపలికైతే వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా పారిజాతం జ్యోత్స్న దగ్గరికి రావడంతో, ఏంటే జ్యోత్స్న ఏం ఆలోచిస్తున్నావు, బోర్డు మీటింగ్లో జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పేసి పారిజాతం అడుగుతూ ఉండగా, గ్రాని నేను దాని గురించి ఆలోచించడం లేదు. ఇటు పక్క నాకు సీఈఓ పదవి పోయింది, ఒక పక్క ఆస్తి కూడా నా పేరు మీదకు రాయకుండా మమ్మీ పేరు మీదకు రాశాను, అందుకే నాకు ఒక ఆలోచన వచ్చింది అని చెప్పేసి గ్రానీతో అంటూ ఉంటుంది. ఏంటే నువ్వు తొక్కలో ఐడియాలన్నీ ఆలోచిస్తావు, నీకు ఇష్టమైంది చేస్తావు, చివరికి దొరికిపోయి అందరి ముందు ఫూల్ అవుతావు అని చెప్పేసి పారిజాతం అనేసరికి, అయినా నీకు చెప్పడం వేస్ట్లే, నేను చెయ్యాలనుకున్నది చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరేనే నీ ఇష్టం వచ్చింది చెయ్యి, నీకు ఊ కొడితే నేను అక్కడ తిట్లు తినాల్సి వస్తుంది అని చెప్పేసి పారిజాతం సైలెంట్గా అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా జ్యోత్స్న అయితే ఆలోచిస్తూ ఉంటుంది, మా మమ్మీని చంపేయాలి, నేను చంపేస్తే ఈ ఆస్తి మొత్తం కూడా నా పేరు మీదకే వస్తుంది, అప్పుడు ఈ ఇంటికి యువరాణి నేనే కాబట్టి నాకు అప్పుడు సీఈఓ పదవి కూడా ఇస్తారు అని ఆలోచించుకొని మమ్మీని ఎలాగైనా సరే చంపేసేయాలి. ఆ ఫీల్ అవ్వడానికి వాళ్ళు ఏమైనా నా కన్న తల్లిదండ్రులా, ఏదో పెంచిన వాళ్ళు కాబట్టి ఏదో కొంచెం ప్రేమ ఉంటుంది, కానీ అదేదో నాన్న మీద చూపిద్దాంలే, మమ్మీని అయితే చంపేద్దాము అని చెప్పేసి జ్యోత్స్న అనుకుని బయట బయటకైతే వెళ్తుంది. ఇంకా ఎవరూ లేని టైం చూసి సుమిత్ర బయట ఉంటే లాన్లో ఇంకా జ్యోత్స్న వెళ్ళి గొంతు పిసికేస్తూ ఉంటుంది. అలా పిసికేస్తున్నప్పుడు సుమిత్రకైతే ఏమీ అర్థం కాదు. జ్యోత్స్న ఏం చేస్తున్నావు, వదులు, నువ్వు ఎవరనుకుంటున్నావు, ఎవరిని పట్టుకుంటున్నావు, అయినా ఏంటి ఇలా చేస్తున్నావు, జ్యోత్స్న జ్యోత్స్న అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. కానీ అందరూ ఇంట్లో ఉండడంలో ఎవరికి కూడా వినబడదు. వినబడకపోయేసరికి ఎవరు కూడా రారు. ఇంకా రాకపోయేసరికి అప్పుడే దాసు ఇంకా శివనారాయణ గారిని పలకరిద్దామని అప్పుడే ఇంకా ఇంటికైతే వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉన్న దాసుకి గేటు దగ్గర ఆగగానే ఈ జరగడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న ఎంతకు తెగించింది, అప్పుడు దీపను చంపాలనుకుంది, ఇప్పుడు ఆస్తి మొత్తం సుమిత్ర వదిన పేరు మీదకు ఉండేసరికి సుమిత్ర వదిన్ని చంపేస్తే ఆస్తి మొత్తం తనకి వస్తుందని ఆలోచించుకున్నట్టుంది. ఎంత ద్రోహానికి ఒడికట్టావు జ్యోత్స్న నువ్వు, నిన్ను ఇంకా వదిలిపెట్టను నేను. ఇన్నాళ్ళు ఏదో నా కూతురువని నేను జాలిపడ్డాను, ఇంకా ఆ జాలి అయితే చూపించాల్సిన అవసరం నాకు లేదు. మా వదిన్నే చంపే స్థాయికి నువ్వు వెళ్ళిపోయావంటే నువ్వెంతలాగా మారిపోయావో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. అంటే ఆస్తి కోసం నువ్వేమైనా చేస్తావు అని చెప్పేసి అనుకొని వెళ్ళి ఆపుతూ ఉంటాడు. ఆపుతూ ఉంటే జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఎవరూ చూడలేదనుకున్నానే, ఈ దాసు ఎప్పుడొచ్చాడు, వీడిని చూడను కూడా చూడలేదు నేను, అయినా చుట్టుపక్కల చూసే కదా నేను అటాక్ చేశాను అని చెప్పేసి అనుకొని సుమిత్రనైతే వదిలేస్తుంది. అలా వదిలేయడంతో అప్పటికే కళ్ళు తిరిగిపోయిన సుమిత్ర అయితే కింద పడిపోతుంది. కింద పడిపోయిన సుమిత్రని పట్టుకొని వదినా వదినా లే వదినా అని చెప్పేసి మొహం మీద నీళ్లు చల్లడంతో ఇంకా సుమిత్ర స్పృహలోకి రావడం అయితే జరుగుతుంది. ఇంకా సుమిత్రని అక్కడ కూర్చోబెట్టి సుమిత్రని కూర్చోబెట్టి సుమిత్ర కళ్ళ ముందే జ్యోత్స్న చంప పగలగొడతాడు దాసు. దాంతో జ్యోత్స్న అయితే షా చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. నాన్న ఏంటి నన్ను కొడుతున్నావు అని చెప్పేసి అనేసరికి ఏంటి దాసుని నాన్న అని పిలుస్తుంది జ్యోత్స్న అని చెప్పేసి సుమిత్ర అయితే ఏమీ అర్థం కాకుండా అలా చూస్తూ ఉంటుంది. ఎవరే నీకు నాన్న, నువ్వు నా కూతురు అని తెలిసినా సరే నేను ఎవరికి చెప్పకుండా ఇన్నాళ్ళు ఉన్నాను, కానీ ఇప్పుడు చెప్పాల్సిన టైం వచ్చింది. నువ్వు దీపనే చాలాసార్లు చంపడానికి ట్రై చేశావు, అప్పుడే చెప్పేద్దాం అనుకున్నాను, కానీ నువ్వు వద్దని నాతో ఒట్టేయించుకున్నావు కాబట్టి ఇప్పటి వరకు ఆ విషయం అయితే ఎవరికి చెప్పలేదు. కానీ బంగారం లాంటి మా వదిన్ని నువ్వు చంపడానికి చూస్తున్నావు, కేవలం అంటే కేవలం ఆస్తి కోసమే నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావు కాబట్టి మా వదిన ముందే చెప్తున్నాను, ఈ ఆస్తి మొత్తం కూడా మా వదినతోనే నేను దీప పేరు మీదకి రాయిస్తాను. వదిన నేనేం మాట్లాడుతున్నానో నీకు అర్థం కావట్లేదు కదా, ఈ జ్యోత్స్న నా కూతురు, దీప నీ కూతురు వదిన, కానీ పారిజాతం మా మమ్మీ నా కూతురుని తీసుకుని వచ్చి మీ ఒళ్ళో పెట్టేసరికి మీరు మీ కూతురు అనుకుని పెంచారు, కానీ నా కూతురుగా పెరగాల్సిన దీప మాత్రం ఎక్కడికో వెళ్ళిపోయింది. బస్టాండ్లో వదిలేసరికి ఎవరో తీసుకెళ్ళిపోయి పెంచుకున్నారు. ఈ మధ్య తెలిసింది దీప మీ కూతురని, కానీ ఈ విషయం చెప్దామని చాలాసార్లు ట్రై చేశాను. జ్యోత్స్న చచ్చిపోతానని నాతో ఒట్టేయించుకుంది, అందుకే ఈ విషయం నేనైతే బయటికి చెప్పలేకపోయాను, నన్ను క్షమించి వదిన అనడంతో ఒక్కసారిగా సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి దాసు నువ్వు మాట్లాడేది, జ్యోత్స్న నా కూతురు కాదా, అందుకే నా నా ప్రాణాలు తీయాలని చూస్తుంది. ఏ జ్యోత్స్న అడిగితే నేను ఆస్తి రాసివనా, నువ్వు నా కడుపున పుట్టకపోవచ్చు, కానీ నిన్ను పెంచిన ప్రేమ నాకు అలాగే ఉంది. నన్ను పెంచారు అని చెప్పేసి నీకు నా మీద ప్రేమ లేకపోవచ్చు, కానీ నిన్ను నా చేతులతో పెంచాను కాబట్టి నీ మీద నాకు ప్రేమ అలాగే ఉంది. ఒక్క మాట అమ్మ నాకు ఆస్తి కావాలని ఒక్క మాట అడిగితే చిల్లి గవ్వ కూడా మాకు ఉంచుకోకుండా మొత్తం ఆస్తి నీ పేరు మీదకే రాస్తాం కదా, ఎందుకు నన్ను చంపే వరకు నువ్వు వెళ్ళావు, ఇంత మోసం ఎలా చేయగలిగావు జ్యోత్స్న, నీకు వారసురాలు కాదు అన్న విషయం నువ్వు నీకు తెలుసు, తెలుసు కూడా మా అందరినీ కేవలం అంటే కేవలం ఆస్తి కోసమే ఇంత మోసం చేస్తున్నావా అని చెప్పేసి ఇంకొకసారి తన చంప పగలగొడుతుంది. జ్యోత్స్న అయితే ఏం చేయాలో అర్థం కాక అలా సైలెంట్గా ఉండిపోతుంది. ఇక దాసు అయితే జ్యోత్స్న ఇంకా నిన్ను క్షమించేది లేదు, ఇప్పుడే ఈ విషయం నేను శివనారాయణ గారికి చెప్తాను అని చెప్పడంతో ద జ్యోత్స్న అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. నాన్న నీకు దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఇంకొకసారి మాత్రం నేను ఇలాంటి పనులు చేయను, నన్ను క్షమించు నాన్న. ఈ విషయం బయటికి పెడితే శివనారాయణ తాత నన్ను బయటికి గెంటేస్తాడు. నేను ఆస్తి లేకుండా బ్రతకలేను, నా ప్రాణం పోయినా పర్లేదు కానీ ఆస్తి లేకుండా అయితే నేను బ్రతకలేను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా నేను నీ కూతురులాగా పెరగలేదు, దశరథ కూతురులాగా పెరిగాను కాబట్టి నా జీవితం అంతా సుఖభోగాలే. కానీ ఇప్పటికిప్పుడు నన్ను రోడ్డు మీదకు త్రోసేస్తే నేను చచ్చిపోవడం తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు నాన్న, మీరు మాత్రం అంత పని చేయొద్దు అని చెప్పేసి బతిమలాడుతూ ఉంటుంది. కానీ సుమిత్ర అయితే జ్యోత్స్న ఎంత ఇప్పుడు కూడా నువ్వు ఆస్తి కోసమే ఆలోచిస్తున్నావు కానీ మా కోసమైతే ఆలోచించడం లేదు. కనీసం నిన్ను పెంచాం కదా, ఆ ప్రేమైనా మా మీద చూపించవచ్చు కదా, ప్రాణాలు తీసేంత వరకు ఎలా వెళ్ళగలిగావు జ్యోత్స్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. దీప నా కూతురా, దీపని నేను ఎంత హింసించాను, ఎంత చిరాగ్గా చూశాను, ఎంత ద్వేషించాను దీపని. ఏ రోజు కూడా నోరు తెరిచి మాట మాట్లాడలేదు నా కూతురు, నా పేగు తెంచుకుని పెట్టిన కూతురు కాబట్టి ఎవరికి ఎదురు చెప్పలేక ఎన్ని మాటలన్నా సరే అలా మనసులోనే ఉంచుకుంది కానీ నోరు మెదిపి మాట్లాడలేదు. కానీ నువ్వు ఎంత చేశావు దీపని, ఎన్నిసార్లు కొట్టుంటావు దీపని, ఎన్నిసార్లు తిట్టుంటావు దీపని, నీ ఇష్టం వచ్చినట్లుగా నీ నోటికి వచ్చినట్లుగా దీపని మాట్లాడావు. కానీ అప్పుడైతే నేను మాట్లాడలేదు. కానీ ఇప్పుడు నా కూతురు ఎవరైనా సరే దీప జోలికి వస్తే మాత్రం వారి ప్రాణాలు తీస్తాను అని చెప్పడంతో నా పని అయిపోయింది. ఇంకా ఇంకా మమ్మీకి తెలిసిపోయింది, మమ్మీ నన్ను తాతతో చెప్పేసి బయటకు గెంటిచ్చేస్తుంది. అయినా సరే నాకు ఆస్తి మీద ప్రేమ చావలేదు కాబట్టి ఏదో ఒక ప్లాన్ వేసి ఈ ఆస్తిని అయితే నేను దక్కించుకోవాలి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా సుమిత్రను చంపాలనుకుని ప్లాన్ చేసిన జ్యోత్స్నని దాసు వచ్చైతే దిమ్మ తిరిగేలాగా షాక్ ఇస్తాడు. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది రేపు చూద్దాము.